నుంచి మేము క్వశ్చన్ అవర్లో ముందు ఇది తీసుకోవాలి, ఇది దేశానికి సంబంధించిన సమస్య, చాలా అన్ని ముఖ్యమైన సమస్యలే, అన్నిటికంటే ముఖ్యమైన సమస్య ఈ సింధూర్ మీద జరిగినటువంటి యుద్ధ పరిణామాల గురించి మనం అసెంబ్లీ పార్లమెంట్లో మాట్లాడినట్లయితే వాస్తవ పరిస్థితులు మాకు తెలియటమే కాకుండా భారతదేశ ప్రజలందరికీ తెలుస్తాయి అనే ఉద్దేశంతో క్వశ్చన్ అవర్లో అడిగితే దాన్ని వినకుండా ప్రధానమంత్రి గారు కూడా హౌస్లోకి వచ్చారు, రెండే నిమిషాలు వచ్చి వెళ్ళిపోయారు. మేము అడుగుతూనే ఉన్నాం, ప్రధానమంత్రి గారు మీరు చర్చలో పాల్గొని దీనికి సమాధానం చెప్పాలని అంటే వారు ఏం పట్టించుకోకుండా వారు బయటికి పోయారు. లోపల మరి స్పీకర్ గారు కూడా మేము అడిగేదాన్ని పట్టించుకోకుండా కొద్దిసేపు తర్వాత పన్నెండు గంటల దాకా హౌస్ని అడ్జర్న్ చేశారు. మళ్ళీ పన్నెండు గంటలకు వచ్చినటువంటి స్పీకర్ దగ్గర కూడా ఇదే డిమాండ్ని పెడితే వాళ్ళు కూడా కొద్దిసేపు జగదాంబికా పాల్ గారని ఆయన ప్యానల్ స్పీకర్, ఆయన వచ్చి కొద్దిసేపు కూర్చొని ఐదు పది నిమిషాలు మాట్లాడి వారు కూడా ఇది లేకుండా హౌస్ని అడ్జర్న్ చేశారు. ఇప్పుడు నాలుగు గంటల దాకా ఇదే ఇదే నడిచింది అడ్జర్న్. ఇప్పుడు మళ్ళీ నాలుగు గంటలకు హౌస్ ఉంది, నాలుగు గంటలకు మళ్ళీ మేము అదే డిమాండ్ పెడతాం, ఏం చేస్తారో చూడాలి. ఈ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగాన్ని గౌరవించటం లేదు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ప్రతిపక్ష పార్టీల వాళ్ళని అడిగేటటువంటి విషయాల్ని మరి సమాధానం చెప్పాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుంది. అది కూడా పార్లమెంట్లో అది చెప్పకుండా అవాయిడ్ చేస్తున్నారు. మేము అడిగేది రాజ్యాంగేతర శక్తితోనే మా అడగటం లేదు, రాజ్యాంగానికి లోబడే అడుగుతున్నాం. అంటే ప్రజాస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు బీజేపీ వాళ్ళు, రాజ్యాంగానికి వ్యతిరేకంగా కూడా బీజేపీ పనిచేస్తారు. ఎంతకాలం ఈ రకంగా చేస్తారో చూస్తాము. మేము ప్రజాస్వామ్యయుతంగా రాజ్యాంగం ప్రకారం ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం. నూట నలభై కోట్ల మంది ప్రజల తరపున మా గొంతుని పార్లమెంట్లో వినిపిస్తాం.
మల్రాజు గారు, క్యాస్ట్ సెన్సస్ కానీ మీరు చేసిన కులగణన సర్వే అంతా రాహుల్ గాంధీ గారు చెప్పిన ప్రకారం ఆయన ఆదేశ ప్రకారం చేశారు. మీరు చేసిన నివేదికలోని అంశాలు కూడా ఆయనకు తెలియజేశారు. ఇప్పుడు కొత్తగా మళ్ళీ ముఖ్యమంత్రి గారు, మంత్రులు రాహుల్ గాంధీ గారికి, మల్లికార్జున ఖర్గే గారికి వివరించేటువంటి అంశాలు ఏముంటాయి? ఆల్రెడీ వాళ్ళ సూచనల మేరకే చేశారు, దాన్ని వాళ్ళు అభినందించారు.
మీకు ఒక విషయం తెలియదు అనుకుంటాను. నాలుగు రోజుల కిందట ఈ క్యాస్ట్ సెన్సెస్ మీద ఆ మధ్య ఈ క్యాస్ట్ సెన్సెస్ సబ్మిట్ చేసినప్పుడు చాలామంది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఇది సరిగా చేయలేదు, దీంట్లో తప్పులు జరిగినాయి అని మాట్లాడారు. దాని మీద ఒక ఎక్స్పర్ట్ కమిటీని వేశారు.
సుదర్శన్ రెడ్డి సుదర్శన్ రెడ్డి గారు.
Sudarshan Reddy retired chief justice, Supreme Court justice of India, వారి కింద థోరట్ గారు, ఇంకా చాలామంది ఎక్స్పర్ట్స్ అందరినీ కమిటీ వేశారు. ఆ కమిటీ